హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా లాస్ట్ వరకు వినాల్సినటువంటి ఒక అద్భుతమైన కథ అండి ఇది. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు తప్పకుండా వినండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. అన్ని ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఈ స్టోరీలో ఉంటాయండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. హేమంత సమీరం అండి స్టోరీ పేరు. ఆ ఇంటి వసారాలో పెద్ద మనుషులనే వారందరూ కుర్చీలలోనూ సోఫాలలోనూ కూర్చొని ఉన్నారు. పురోహితుడు కూడా వారితో పాటు సిద్ధంగా ఉన్నాడు. పెళ్లి పత్రిక రాయడమే ఇక తరువాయి. అమ్మా, పెళ్లి పత్రికలో నీ పేరును హేమగా మారుస్తున్నాము అన్నాడు పురోహితుడు కాబోయే పెళ్లి కూతురు సమీరతో. నా పేరు ఎందుకు మారుస్తారు? నా పేరు మార్చడానికి నేను ఒప్పుకోను. నా పేరు చాలా అందంగా ఉంది అంది కాబోయే పెళ్లి కూతురు కోపం కనబరుస్తూ. పేరు బలాలు కుదరలేదమ్మా, అబ్బాయి పేరు హేమంత్ కదా, అందుకోసం నీ పేరును హేమగా మార్చాల్సి వచ్చింది అన్నాడు పురోహితుడు చాలా శాంతంగా నచ్చచెప్పే ధోరణిలో. కుదరకపోతే నా పేరుకు సరిపడే విధంగా పెళ్లి కుమారుడి పేరే మార్చండి. నా పేరు మారిస్తే మాత్రం నేను ఒప్పుకోను. మా నాన్న చాలా ఇష్టంగా ఎంతో ప్రేమతో నాకు ఈ పేరు పెట్టారు అంటూ, ఏం నాన్నా అంటూ ఎదురుగా కూర్చున్న తండ్రిని కూడా తలూపించింది. ఆమె మాటలతో పాటు గలగలా నవ్వులు కూడా అక్కడున్న అందరికీ వినిపించాయి. ఎక్కడైనా కానీ పెళ్లి కూతురు పేరు మారుస్తారు గాని పెళ్లి కుమారుడి పేరు మార్చరమ్మా అన్నాడు పురోహితుడు కొంత అసహనంతో. సరే, ఒక పని చేద్దాం, పెళ్లి కుమారుడినే మార్చేద్దాం అంది పెళ్లి కూతురు నవ్వుతూ సరదాగా. అంటే నీ అభిప్రాయం ఏమిటో అర్థం కాలేదమ్మా. సానా విచిత్రంగా మాట్లాడుతున్నావమ్మా నువ్వు అన్నాడొక పెద్దాయన, పెళ్లికొడుక్కి దగ్గర బంధువతడు. అర్థం కాకపోవడానికి ఇందులో డొంక తిరుగుడు ఏముంది పెద్దాయనా? నా పేరుకు సరిపడే పేరు బలాబలాలు కుదిరే మరో పెళ్లి కుమారుడిని వెతుకుదాం అంతేగా అంది సమీర చిరునవ్వులు చిందిస్తూ హాస్యంగానూ ఆట పట్టించేలాగాను.
ఆ మాటకు అందరూ జడుసుకున్నారు. ఈ పిల్ల ఏంరా ఇట్లా మాట్లాడుతుంది? అసలు పెళ్లి పత్రిక రాసే చోట ఈ పిల్లకి ఏం పని? చెవులు కొరుక్కున్నారు. ఇదేదో తెగే వ్యవహారంలా లేదే అనుకున్నారు. పెళ్ళికొడుకు పేరును మార్చమనే పిల్లను మేము ఎక్కడా చూడలేదబ్బా అని గుసగుసలు పోయినారు. పెళ్ళికొడుకు తరపున కూర్చున్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెళ్లికూతురు తరపున కూర్చున్న బంధువులు మాత్రం ఆశ్చర్యపోయినట్టు కనిపించలేదు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, ఎడ్డమంటే తెడ్డమంటుంది ఈ పిల్ల అనుకుని నవ్వుకున్నారు. పెళ్లి చూపుల్లాంటివి జరిగి పెట్టుపోతలు కూడా మాట్లాడడం అయిపోయి పెళ్లి తేదీలు, కళ్యాణ మండపం కూడా ఫిక్స్ అయిపోయి తీరా పెళ్లి పత్రిక రాసే రోజున ఈ హఠాత్ పరిణామం ఏమిటి? అక్కడ చేరిన చాలామందికి విచిత్రం అనిపించింది జరుగుతున్న వ్యవహారం చూస్తుంటే. అసలు సమీరను పెళ్లికి ఒప్పించడమే గగనం అయ్యింది అమ్మా నాన్న, అన్నా వదిన, తమ్ముడు, దగ్గర బంధువులు, స్నేహితులు అందరికీ. సమీర ఎంఏ పూర్తి చేసి బీఈడీ కూడా చేసేసి సంవత్సరమైంది. ఎంఏలోనూ బీఈడీలోనూ లెక్కల సబ్జెక్టులే. ఇప్పుడే నాకు పెళ్లి ఏమిటి? ఇంకా కొద్ది నెలల్లో డిఎస్సి ప్రకటన కూడా వస్తుంది. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. నేను పరీక్ష రాయాలి. స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరాలి. నా ప్రయత్నంలో నేనుంటే ఈ పెళ్లి గోల ఏంటి? మీకేం పనీపాటా లేదా? అంటూ అందరినీ కసురుకుంది సమీర. నిజమేనమ్మా! కానీ మళ్ళీ ఇలాంటి సంబంధం దొరుకుతుందా? కోరి కోరి ఇంటి గడపదాకా వెతుక్కుంటూ వచ్చిన సంబంధం. ఆ అబ్బాయి జూనియర్ లెక్చరర్ గా పనిచేస్తున్నాడు కూడా. ఆ అబ్బాయి నిన్ను ఇంతకుముందే చూసినాడట. నువ్వు బాగా నచ్చినావట. ఆ అబ్బాయి స్వయంగా పెద్దల్ని పంపించినాడు. కాదనకూడదు అని ఎందరో పోరి పోరి రోజుల తరబడి సతాయించగా సతాయించగా విని విని ఏ మూడ్ లోనో సరే అనేసింది. అసలు ఏం జరిగింది? పెళ్లి కుమారుడు ఈ అమ్మాయిని ఎక్కడ చూశాడు? ఈ అమ్మాయి పట్ల ఎందుకు ఆకర్షితుడయ్యాడు? తనకు తానుగా ఈ సంబంధాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? అంటే మనం 3 నెలలు వెనక్కి వెళ్ళాలి. ఆ రోజు సమీర అనంతపురంలో కడప వెళ్ళే బస్సు ఎక్కింది. కడపలో ఒక స్నేహితురాలి పెళ్లికి హాజరు కావాలి. బస్సులో అడుగు పెట్టేసరికి బస్సంతా కిక్కిరిసి ఉంది. కూర్చోవటానికి సీట్లు కనిపించడం లేదు.
అసలే పెళ్ళిళ్ళ సీజన్. ఆడవాళ్ళకు కేటాయించిన ముందు వరుస సీట్లలో దాదాపు అందరూ మగవాళ్ళే కూర్చుని వున్నారు. వాళ్ళ నెత్తిమీదేమో స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం అని పెద్ద పెద్ద అక్షరాల్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. గౌరవించకపోతే ఇబ్బంది లేదు. అవమానించకుండా వుంటే చాలు అని ఆ ప్రకటన చదివినప్పుడల్లా గొణుక్కుంటుంది సమీర. ఆ రోజు బస్సులో ముందు వరుసలో కూర్చున్న మగవాళ్ళు చదువూ సంధ్యలూ లేని అమాయకులైన పల్లెటూరి వారేం కాదు. దాదాపు అందరూ 40 ఏళ్ళు లోపువారే. బాగా చదువుకున్న వాళ్ళేనని వాళ్ళ ముఖాలు చెబుతున్నాయి. ఇన్నేళ్ళయినా బాగా చదువుకున్న వాళ్ళు కూడా కనీసం ప్రజాస్వామిక సాంప్రదాయాలను పాటించకపోవడం విడ్డూరం అనిపిస్తుంది చాలాసార్లు సమీరకు. ఆమెతోపాటు సీట్లు లేక నిలుచున్న ఆడవాళ్ళు మరో నలుగురు కూడా అక్కడే వున్నారు నిస్సహాయంగా. ఇలాంటిది సమీరకు కొత్త అనుభవం ఏమీ కాదు. మగవాళ్ళను లేవండి అని కోరడం, వాళ్ళు లేవకపోవడం, గొడవ పెట్టుకోవడం సమీరకు కొత్తకాదు. ఆ రోజు కూడా సమీర సహజంగానే దయచేసి మీరు లేవండి అని రిక్వెస్ట్ చేసింది. వృద్ధులైన స్త్రీలు కూడా వున్నారు. దయచేసి మా సీట్లు మాకు ఇవ్వండి. కడపదాకా వెళ్ళాలి. అంతదూరం నిల్చోవడం సాధ్యం కాదని నెమ్మదిగానే అడిగింది. పోమ్మా మేం మాత్రం అంతదూరం నిల్చోవాలా అన్నారు ఇద్దరు. అయ్యా ఇవి ఆడవాళ్ళ సీట్లు. మీరు అలా అంటే ఎలా అంటూ వాదనకు దిగింది. పోమ్మా చూసినాంగాని. ముందు వచ్చినాం కూర్చున్నాం అంటూ ఒకాయన లా పాయింట్ తీసినాడు. అరే మీరు ఎప్పుడొచ్చినారని కాదండీ. ఇవి ఆడవాళ్ళ సీట్లు. మా సీట్లు మాకు ఇవ్వడానికి మీకేం అభ్యంతరం అని నిలదీసినట్లు మాట్లాడినా వాళ్ళు ఉలకలేదు పలకలేదు. ఇలా కాదనుకుని కండక్టర్ను పిలిచి చూడండి మా సీట్లు మాకు ఖాళీ చేయించండి అంది. కండక్టర్ పాపం ఆమెవైపు జాలిగా చూసి ఏం చేస్తామమ్మా రోజూ ఈ గొడవలు పడుతూనే వున్నాం మేము. చెబితే ఈ మగ మహారాజులు వినరు. మీరే ఎలాగో సర్దుకోండి అంటూ నచ్చచెప్పబోయినాడు. మీరే ఇలా అంటే ఎలా అండీ? మీ బాధ్యత కదా ఇది అని అంటుంటే ఆ కండక్టర్ టికెట్లు కొట్టే హడావిడిలో ఈమె మాటల్ని పట్టించుకోలేదు. సమీర కోపంగా డ్రైవర్ దగ్గరకు వెళ్ళి చూడండి మీరైనా వీళ్ళని లేపండి అని తీవ్రంగా దబాయించేసరికి.
ఆ డ్రైవర్ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఇది నా డ్యూటీ కాదమ్మా! బస్సు నడపటం ఒక్కటే నా డ్యూటీ అనేసరికి సమీర మా సీట్లలో మమ్మల్ని కూర్చోనివ్వకుండా బస్సు ఎలా నడుపుతారో నేనూ చూస్తాను అంటూ గట్టిగా నిలదీసింది. బస్సు కదలనివ్వను అంతే అంటూ గట్టిగా అరిచేసరికి బస్సు అంతా సైలెంట్ అయిపోయింది. ఈ వ్యవహారమేదో ముదిరేలా వుంది అనుకుని భయపడ్డాడేమో కండక్టర్. ముందు సీట్లలో కూర్చున్న మగవాళ్ళతో లేవండి బాబూ! ఈమె బాగా చదువుకున్న అమ్మాయిలా వుంది. రిపోర్టులు, గొడవలు అంటే బాగుండదు. అని బలవంత పెట్టేసరికి మగవాళ్ళు రుసరుసలాడుతూ లేచి నిలబడ్డారు. సమీరతో పాటు మరో నలుగురు ఆడవాళ్ళు సమీరను మెచ్చుకుంటూ సీట్లలో కూర్చున్నారు. అసలు సంగతి ఇది కాదు. ఆ రోజు ఆ బస్సులో హేమంత్ కూడా ప్రయాణం చేస్తున్నాడు. ఆ అమ్మాయి తెగువకు, మాట తీరుకు బహు ముచ్చటపడినాడు ఆ అబ్బాయి. మరో విషయం ఏమిటంటే ఆ అబ్బాయి కూడా కడపకు ఆ అమ్మాయి హాజరయ్యే పెళ్ళికే వెళ్తున్నాడు కూడా. పెళ్ళి మండపంలో ఆ అమ్మాయి ప్రతి కదలికను, ప్రవర్తనను ఆ రోజంతా ఆరాధనగా తిలకించినాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయికి సంబంధించిన అన్ని ఆరాలు తీసినాడు. ఆమెతో అక్కడే మాట్లాడడం సభ్యతగా ఉండదని పెళ్ళి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ పనిలోనే ఉండిపోయి ఇద్దరు బంధువుల్ని పెళ్ళి విషయమై వీళ్ళ ఇంటికి రాయబారం పంపినాడు. సమీర గట్టిగా తిరస్కరించింది ఈ పెళ్ళి ప్రస్తావనను. నిన్ను చూసి చాలా ముచ్చట పడినాడమ్మా ఆ అబ్బాయి. కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధాన్ని కారణం లేకుండా కాదనకూడదమ్మా అని పదే పదే కుటుంబ సభ్యులు, మంచి కోరే బంధువులు, స్నేహితులు హితబోధ చేసేసరికి సరే చూద్దామని ఒప్పుకుంది సమీర. సరే ఆ అబ్బాయిని ఒకసారి పెళ్ళి చూపులకు పిలిపిద్దాం. నువ్వు చూసినట్లు ఉంటుంది అని అంటే అతన్ని పిలిపించడమేమిటి? నన్ను చూసినాడటగా ఇంతకుముందే. ఇక చూడాల్సింది నేనేగా. వీలు చూసుకొని నేనే వెళ్ళి చూసి వస్తాను అనేసరికి ముక్కున వేలేసుకున్నారు అందరూ. ఇది పిల్ల కాదురా బాబు అనుకుంటూ నువ్వొక్కదానివే వెళ్తావే అని తల్లి గదమాయిస్తే మీరు కూడా రండి, నా గంటేం పోతుంది. అబ్బాయినే కాదు కుటుంబ సభ్యులను వాళ్ళ ఇంటిని కూడా మనం చూస్తే మంచిది కదా అనేసరికి ఈ పిల్ల కదా చిన్నప్పటి నుంచి చూసిందే కదా, పెళ్ళికొడుకును చూసేందుకు పిల్ల వస్తున్నది అంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని వెనక ముందు ఆలోచించినారు తల్లిదండ్రులు, బంధువులు కూడా.
చివరకు ఈ మాటను పెళ్ళికొడుకు తల్లిదండ్రులకు చేరవేసినారు. ఈ పిల్ల గుడినే కాదు గుడిలో లింగాన్ని కూడా మింగేసేలా ఉంది. ఇలాంటి పిల్లతో వేగడం మున్ముందు చాలా కష్టమవుతుంది అని తర్జన భర్జన పడినారట అబ్బాయి తల్లిదండ్రులు. కానీ వరుడు హేమంత్ మాత్రం పకపకా నవ్వేసి ఆ అమ్మాయిని రానివ్వండి, సరదాగా ఉంటుంది అనేసరికి కిమ్మనకుండా అందరూ ఒప్పేసుకున్నారు. ఒక సుమోను కుదుర్చుకొని సమీర తల్లిదండ్రులు, అన్న, వదిన, మరో ఇద్దరు బంధువులు కలిసి పెళ్లి చూపులకు వరుడి ఊరికి వచ్చేశారు. వరుడి ఊరు మరీ చిన్న పల్లె. వీళ్ళంతా సుమోలో దిగేసరికి పెళ్లికూతురు పెళ్లి కుమారుడిని చూడడానికి వచ్చిందన్న సంగతి తెలిసి చాలామంది వీళ్ళ ఇంటి దగ్గర గుమిగూడినారు. పెళ్లికొడుకు బంధువర్గం అంతా కారు దిగిన ఈ అమ్మాయిని చూసి నివ్వెరపోయినారట. చాలా సాదాసీదాగా కాటన్ చీరతో ఏ నగలు నాణ్యాలు ముస్తాబులు లేకుండా ముచ్చటగా ముగ్ధంగా ఈ అమ్మాయి కనిపించేసరికి ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకున్నారట. పచ్చని బంగారు రంగుతో సన్నగా పొడుగ్గా వినయంగా కనిపించే ఈ అమ్మాయిని చూసేసరికి ఒక వింత భ్రాంతికి లోనయ్యారట. ఎంఏ చదువుతున్న అమ్మాయి ఇంత సాదాగా ఉంది ఏమిటి అని పరవశించిపోయినారట. వరుడు హేమంత్ స్వయంగా వచ్చి వీళ్లను ఇంట్లోకి ఆహ్వానించాడు. సమీర కూడా అతన్ని చూసి ఏ సిగ్గు ఎగ్గు లేకుండా హాయ్ అని పలకరించింది సౌమ్యంగా. నిజంగా కూడా చూడగానే నచ్చేలా ఉన్నాడు హేమంత్ కూడా. ఆ రోజంతా వాళ్ళు ఇంట్లోనే అందరూ కలివిడిగా గడిపినారు. ఈ మధ్యనే కట్టుకున్న కొత్త ఇల్లు పొందికగా ఉంది. హేమంత్ తల్లిదండ్రులు, అక్క, చెల్లెలు కూడా సమీరతో క్షణంలో కలిసిపోయారు. కొత్త మనుషుల్లా కాకుండా చిరకాల పరిచయమున్న వారిలా ముచ్చట్లు కలబోసుకున్నారు. భోజనాల తర్వాత హేమంత్, సమీర ఒక గదిలో కూర్చొని చాలాసేపు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకున్నారు. సమీరకు కూడా హేమంత్ పలకరింపు, మాటతీరు బాగా నచ్చినాయి. నేను ఇలా రావడం మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నన్ను మన్నించండి. నాకు చిన్నప్పటినుంచీ ఇలాంటి సరదాలు చాలా ఉన్నాయి అంది సమీర. అబ్బే, నాకు సరదానే అనిపించింది. ఆ రోజు బస్సులో మీ వైఖరి చూసిన తర్వాత నాకు చాలా గౌరవం కలిగింది మీ మీద. కొడవటిగంటి కుటుంబరావు అనే ఒక గొప్ప రచయిత 50 ఏళ్ల క్రితం కొత్త కోడలు అని ఒక నవల రాసినారు. అందులో అచ్చంగా ఇలాగే పెళ్లికూతురు పెళ్లికి ముందే అత్తగారి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళందర్నీ హడలగొట్టేసింది.
ఆ నవలలోని అమ్మాయితో పోలిస్తే మీరే నెమ్మదిగా కనిపిస్తున్నారు. ఈ మధ్యనే ఒక కథ వాసంత తుషారం చదివాను. ఆ కథలో వసంత అనే అమ్మాయి తుషార అనే స్నేహితురాలితో కలిసి పెళ్లి చూపులకు వరుడి ఊరికి వచ్చేస్తుంది. సాహిత్యం ద్వారా ఇలాంటి విషయాలు నాకు పరిచయం కావటంతో మీరు మా ఊరికి రావటం నాకు కొత్తేమీ అనిపించలేదు అన్నాడు నవ్వుతూ. మీరు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి. నాకు సాహిత్యంతో చాలా తక్కువ పరిచయం. మీరు చెప్పిన తర్వాత ఆ పుస్తకాలను చదవాలని నాకు అనిపిస్తుంది అంది సమీర. ఇది 3 నెలల కిందట సంగతి. వర్తమానంలోకి వస్తే పెళ్లికూతురు సమీర వ్యవహారం చూసేసరికి అందరూ జడుసుకున్నారు. అనుకున్నాం కదా! పెళ్లికుమారుడు లగ్నపత్రిక రాసే ఈ సందర్భంలో లేడు. అందువల్ల పెళ్లికుమారుడి బంధువు ఒకాయన వెంటనే హేమంత్కి ఫోన్ చేసి, ఒరేయ్ హేమూ, ఈ పిల్ల చాలా గడుగ్గాయిలా ఉందిరా. లగ్నపత్రికలో తన పేరు మార్చుకోను అంటుంది. అంతగా కావాలంటే తన పేరుకు తగ్గట్టుగా నీ పేరునే మార్చాలి అంటుందిరా అని వెటకారంగా మాట్లాడేసరికి హేమంత్ పగలబడి నవ్వి నవ్వి ఎవరూ ఎవరి పేరు మార్చుకోనవసరం లేదు. అంత సరదాగా అనిపిస్తే నేనే నా పేరును సమీర కుమార్గా మార్చుకుంటా అంటూ గలగలా నవ్వేసినాడు. విన్నారు కదండి, స్టోరీ అయితే చాలా బాగుంది కదండి. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది, ఫన్నీగా ఉంది, చాలా బాగుంది కదండి. అందుకోసమనే నేను ఈ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయొచ్చండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే వెంటనే మీకు వచ్చేస్తాయి, మీరు వెంటనే చూడొచ్చండి. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు కూడా ఇంకా ఎక్కువ చెప్పాలి, ఇంకా ఎక్కువ చెప్పాలని అని అనుకుంటాను కదండి. కాబట్టి ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. కాబట్టి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.